విష్ణు భగవానుడు ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి కాలంలో అవతరించాడు. విష్ణు భగవానుడు ఎన్నో అవతారాల్లో అవతరించాడు. కానీ వాటిలో 10 అవతారాలనే ముఖ్యమైన అవతారాలుగా భావిస్తారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో విష్ణు భగవానుడి 10 అవతారాల గురించి చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నెంబర్ 1, మత్స్యావతారం. విష్ణు భగవానుడు ఈ సృష్టిని ప్రళయం నుంచి కాపాడడానికి మత్స్యావతారం ఎత్తాడు. మత్స్య అంటే చేప అని అర్థం. సత్యయుగం ప్రారంభంలో సత్యవ్రతుడనే రాజుండేవాడు. ఒకరోజు అతను నదిలో స్నానం చేశాడు. స్నానం పూర్తవగానే ఆ నది నీటిని చేతిలోకి తీసుకున్నాడు. ఆ నీళ్లతో పాటు ఒక చేప వచ్చింది. అతను రాజధర్మాన్ని పాటించి ఆ చేపని మళ్లీ నదిలో వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. కాని ఆ చేప నన్ను మీరు నదిలో వేయకండి, నదిలో ఎన్నో పెద్ద పెద్ద చేపలున్నాయి, అవి నన్ను తినేస్తాయని చెప్పింది. అది విన్న సత్యవ్రతుడు ఆ చేపని తన కుండలో ఉంచాడు. కాని ఒక్క రాత్రికే అది చాలా పెద్ద చేపగా మారింది. అప్పుడు రాజు ఆ చేపని సాగరంలో ఉంచాడు. చూస్తూ చూస్తూనే అది చాలా పెద్ద చేపగా మారింది. రాజుకి ఇది ఒక సాధారణమైన చేప కాదని అర్థమైంది. వెంటనే రాజుగారు ఆ చేపని తన నిజమైన రూపంలోకి రమ్మని కోరాడు. వెంటనే విష్ణు భగవానుడు ప్రత్యక్షమై, ఇది నా మత్స్యావతారం. ఇప్పటికి సరిగ్గా వారం రోజుల తర్వాత ప్రళయం రాబోతోంది. ఆ సమయంలో నేను నీ దగ్గరికి ఒక విశాలమైన పడవని పంపిస్తాను. నువ్వు నీ దగ్గరున్న సప్తర్షులతో పాటు నీ రాజ్య ప్రజలను తీసుకుని ఆ పడవలో కూర్చో. ఎప్పుడైతే నీ పడవకి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు నువ్వు శివుడు దగ్గరున్న వాసుకీని తీసుకుని పడవని నాకు కట్టేయి అని విష్ణు భగవానుడు చెప్పాడు. ఇది విన్న సత్యవ్రతుడు ఎన్నో ప్రశ్నలు అడిగాడు. కానీ సరైన సమయం రాగానే తను సమాధానం చెబుతానని విష్ణు భగవానుడు చెప్పాడు. విష్ణు భగవానుడు ప్రళయం నుంచి సప్తఋషులతో పాటు ప్రజలందర్నీ కాపాడాడు. సరైన సమయం రాగానే మత్స్యావతారంలో ఉన్న విష్ణు భగవానుడు సత్యవ్రతుడికి మొత్తం విషయాలు చెప్పాడు. విష్ణు భగవానుడు చెప్పిన ఈ మాటలే మత్స్యపురాణంగా మారాయి. నెంబర్ 2, కూర్మావతారం. విష్ణు భగవానుడు సముద్రమంథనంలో సాయం చేయడానికి కూర్మావతారం ఎత్తాడు. కూర్మ అంటే తాబేలు అని అర్థం. ఒకసారి దుర్వాస మహర్షి దేవతల రాజు ఇంద్రుడిని నువ్వు శ్రీహీనుడివి అయిపోతావని శపించాడు. ఇంద్రుడు వెంటనే విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్ళగానే ఈ సమస్యకి పరిష్కారంగా సముద్రమంథనం చేయమని చెప్పాడు. దేవతలందరూ సముద్రమంథనం చేయడానికి సిద్ధపడ్డారు. సముద్రమంథనాన్ని చేయడానికి మందార పర్వతాన్ని సముద్రంలోకి తీసుకువెళ్లాలని అనుకున్నారు. దేవతలు మందార పర్వతాన్ని ఎక్కువ దూరం వరకు తీసుకురాలేకపోయారు. విష్ణు భగవానుడు వాళ్లకి సాయం చేసి మందార పర్వతాన్ని సముద్ర ఒడ్డు వరకు తీసుకువచ్చాడు. అప్పుడు దేవతలు అసురులతో పాటు కలిసి వాసుకీని ఉపయోగించి మందార పర్వతాన్ని సముద్రంలో ఉంచారు. కాని మందార పర్వతాన్ని సముద్రంలో పెట్టగానే అది మునిగిపోతుంది. ఇదంతా గమనించిన విష్ణు భగవానుడు వెంటనే ఒక అతిపెద్ద తాబేలు రూపాన్ని ధరించాడు. ఆ పర్వతం మునిగిపోకుండా విష్ణు భగవానుడు పర్వతం కింది భాగానికి వెళ్లి దాన్ని మోశాడు. ఈ విధంగా సముద్రమంథనం విజయవంతమైంది. నంబర్ 3, వరాహ అవతారం. విష్ణు భగవానుడు ఒక అసురుణ్ణి చంపడానికి వరాహ అవతారం ఎత్తాడు. ప్రాచీన కాలంలో హిరణ్యాక్షకుడనే అసురుడు భూమిని తీసుకువెళ్లి సముద్రంలో పెట్టాడు. హిరణ్యాక్షకుడికి ఒక వరముంది. అతను బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేసి మనుషులు కాని దేవతలు కాని అతన్ని చంపకూడదని, అలానే పక్షులు కూడా చంపకూడదని చెప్పాడు. ప్రతి జంతువు పేరు చెప్పి అవి కూడా చంపకూడదని చెప్పాడు. కాని పొరపాటున అతను పంది పేరుని చెప్పడం మర్చిపోయాడు.
అందుకే విష్ణు భగవానుడు హిరణ్యాక్షకుణ్ణి చంపడానికి బ్రహ్మ నాసికారంధ్రం నుంచి వరాహుడి రూపంలో జన్మించాడు. భగవంతుడి ఈ రూపాన్ని చూసి దేవతలందరూ ఆనందించారు. వెంటనే విష్ణు భగవానుడు వరాహ రూపంలో భూమిని వెతకడం మొదలుపెట్టాడు. తన జ్ఞానంతో వెంటనే భూమిని కనిపెట్టి సముద్రం లోపలికి వెళ్లి తన దంతాలతో భూమిని సముద్ర బయటకు తీసుకొచ్చాడు. హిరణ్యాక్షకుడు విష్ణు భగవానుడు భూమిని పైటి తీసుకురావడం చూడగానే కోపం వచ్చి యుద్ధానికి ఆహ్వానించాడు. విష్ణు భగవానుడు కూడా యుద్ధానికి అంగీకరించాడు. వాళ్ళిద్దరి మధ్య చాలాసేపు యుద్ధం జరిగింది. కాని ఆఖరికి విష్ణుమూర్తి హిరణ్యాక్షకుణ్ణి చంపేశాడు. భూదేవిని తన స్థానంలో ఉంచేశాడు. నంబర్ 4, నరసింహావతారం. విష్ణు భగవానుడు ఈ నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి చంపేశాడు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షకుడి సోదరుడు. నిజానికి హిరణ్యకశిపుడు తనని తాను దేవతల కంటే బలవంతుడిగా భావిస్తాడు. అతన్ని మనుషులు కాని, దేవతలు కాని, పక్షులు కాని, జంతువులు కాని చంపలేవు. దీనితో పాటు అతనికి భూమి మీద, పాతాళంలో, ఆకాశంలో ఎక్కడా చావు లేదు. అస్త్రంతో అతన్ని చంపలేరు, శస్త్రంతో కూడా అతన్ని చంపలేరు. ఎందుకంటే హిరణ్యకశిపుడికి బ్రహ్మదేవుడి వరముంది. ఆ వరం వల్ల అతనికి చావు లేదని అతను భావించాడు. అతని రాజ్యంలో ఎవరైనా విష్ణు భగవానుణ్ణి పూజిస్తే వాళ్ళని శిక్షిస్తాడు. కాని హిరణ్యకశిపుడికి ఒక కొడుకుండేవాడు. అతని పేరు ప్రహ్లాదుడు. అతను చిన్నప్పటినుంచి విష్ణు భగవానుడికి పరమభక్తుడు. అతనెప్పుడూ విష్ణు భగవానుణ్ణే పూజించేవాడు. ఈ విషయం ఎప్పుడైతే హిరణ్యకశిపుడికి తెలిసిందో అప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. ప్రహ్లాదుడికి అర్థమయ్యేలా చెప్పాలని అనుకున్నాడు. కాని ఎంత చెప్పినా కూడా ప్రహ్లాదుడు విష్ణు భగవానుణ్ణి పూజించడం ఆపలేదు. అందుకే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపాలని నిర్ణయించుకున్నాడు. కాని ఎన్నిసార్లు చంపాలని ప్రయత్నించినా కూడా విష్ణు భగవానుడి కృపతో ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. హిరణ్యకశిపుడికి ఒక సోదరి ఉండేది. తన పేరు హోలిక. ఆమె అగ్నిలో భస్మం అవ్వకుండా ఉండే వరం పొందింది. ఆమె ప్రహ్లాదుణ్ణి తీసుకుని అగ్నిలో కూర్చుంది. కాని విష్ణు భగవానుడి కృపతో ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. కాని హోలికా భస్మమైపోయింది. పొందిన వరాన్ని చెడ్డ పనుల కోసం ఉపయోగించడం వల్ల హోలికా కాలిపోయింది. వెంటనే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి స్వయంగా చంపాలని అనుకున్నాడు. అప్పుడు విష్ణు భగవానుడు ఒక మనిషిగా కానట్లు, అలానే ఒక జంతువుగా కానట్లు నరసింహుడిగా అవతరించాడు. అలానే హిరణ్యకశిపుణ్ణి ఆకాశంలో కాని భూమి మీద కాని చంపలేదు. అస్త్రాన్ని ఉపయోగించలేదు, శస్త్రాన్ని కూడా ఉపయోగించలేదు. నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి తన తొడమీద పెట్టుకుని కేవలం తన గోర్లతో గుండెను చీల్చి చంపేశాడు. నంబర్ 5, వామన అవతారం. సత్యయుగంలో ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి అసురులకు రాజుగా ఉండేవాడు. తను స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ ఈ సమస్యకి పరిష్కారం కోసం విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్లారు. విష్ణు భగవానుడు అదితిమాతకి జన్మించి మీకు స్వర్గాన్ని తిరిగి ఇస్తానని దేవతలకి మాట ఇచ్చాడు. కాసేపటికి విష్ణు భగవానుడు వామనావతారంలో భూమి మీద అడుగుపెట్టాడు. ఒకసారి బలిచక్రవర్తి ఒక మహాయజ్ఞాన్ని చేస్తున్నాడు. వామనుడు బలిచక్రవర్తి యజ్ఞశాలలోకి వెళ్లి బలి నుంచి 3 అడుగుల స్థలం దానంగా అడిగాడు. బలి గురువు శుక్రాచార్యుడు విష్ణు భగవానుడి లీలను తెలుసుకున్నాడు. వెంటనే దానమివ్వకుండా ఆపేశాడు. కాని బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా వామనుడికి 3 అడుగుల స్థలాన్ని దానంగా ఇస్తానని మాట ఇచ్చాడు. వెంటనే విష్ణు భగవానుడు తన విశాల రూపంలోకి వచ్చి ఒక కాలు భూమి మీద ఉంచాడు. రెండో కాలుని స్వర్గలోకం మీద పెట్టాడు. కాని 3 అడుగును పెట్టడానికి ఏ స్థానం మిగల్లేదు. అప్పుడు బలిచక్రవర్తి వామనుణ్ణి తన తలపైన పాదాన్ని పెట్టమని కోరాడు.
వామనుడు బలిచక్రవర్తి తలపైన పాదాన్ని పెట్టగానే బలి సుతలలోకానికి వెళ్లిపోయాడు. అతని దానగుణాలను చూసి విష్ణు భగవానుడు అతన్ని సుతలలోకానికి రాజును చేశాడు. ఈ విధంగా విష్ణు భగవానుడు వామన రూపంలో దేవతలకు స్వర్గం తిరిగి ఇచ్చి సాయం చేశాడు. నంబర్ 6, శ్రీరాముడి అవతారం. త్రేతాయుగంలో రాక్షసుల రాజు రావణాసురుడు దేవతలని చాలా ఇబ్బంది పెట్టాడు. అతన్ని చంపడానికి విష్ణు భగవానుడు శ్రీరాముడిగా దశరథుడికి జన్మించాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు ఎంతోమంది రాక్షసులను సంహరించాడు. రాజధర్మాన్ని పాటిస్తూ తన జీవితాన్ని గడిపాడు. శ్రీరాముడు తండ్రి చెప్పగానే తండ్రి మాటను జవదాటకుండా వనవాసానికి వెళ్లాడు. ఆ సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి అశోకవనానికి తీసుకువెళ్లాడు. సీతను అన్వేషిస్తూ శ్రీరాముడు లంకకి చేరుకున్నాడు. అక్కడే రామరావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడు చనిపోయాడు. ఈ విధంగా విష్ణు భగవానుడి శ్రీరాముడి అవతారం రావణాసురుడు లాంటి దుష్టుని నుంచి దేవతలకు విముక్తి కల్పించింది. నంబర్ 7, శ్రీకృష్ణుడి అవతారం. ద్వాపరయుగంలో విష్ణు భగవానుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు కంసుడి కారాగారంలో దేవకీకి వసుదేవుడికి జన్మించాడు. విష్ణు భగవానుడు ఈ అవతారంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎంతో మంది అసురులను సంహరించాడు. ప్రజలను అష్టకష్టాలు పెట్టిన కంసుణ్ణి కూడా శ్రీకృష్ణుడే చంపాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా మారాడు. ఈ ప్రపంచానికి గీత జ్ఞానాన్ని బోధించాడు. ధర్మరాజుని రాజుని చేసి ధర్మాన్ని మళ్లీ స్థాపించాడు. విష్ణు భగవానుడి అన్ని అవతారాల్లో ఈ అవతారాన్ని చాలా గొప్పదిగా భావిస్తారు. నంబర్ 8, పరశురాముడి అవతారం.
పరమశివుడు కోసం ఘోర తపస్సు చేసి ఆయనను మెప్పించి విద్యుదాభి అనే అజేయమైన గండ్రగొడ్డలిని వరంగా పొందాడు. అప్పటి నుండి అతను పరశురాముడిగా ప్రసిద్ధి చెందాడు. ఆ సమయంలో 1000 చేతులున్న కార్తవీర్యార్జునుడు అనే రాజు అహంకారంతో విర్రవీగేవాడు. ఒకసారి వేటకు వచ్చి జమదగ్ని ఆశ్రమంలోని కామధేనువును బలవంతంగా తీసుకువెళ్లాడు. విషయం తెలిసిన పరశురాముడు తన పరశుతో కార్తీవీరుని 1000 చేతులను తరువాత శిరస్సును ఖండించి తన తండ్రిని అవమానించినందుకు ప్రతీకారం తీర్చుకున్నాడు. కాని పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో కార్తీవీరుని కుమారులు జమదగ్నిని దారుణంగా హత్య చేశారు. తన తండ్రి మృతదేహాన్ని చూసి పరశురాముడు ప్రతీకార జ్వాలతో రగిలిపోయాడు. తన తల్లి 21 సార్లు గుండెను బాదుకొని ఏడవటంతో 21 సార్లు భూమండలంపై ఉన్న దుష్టక్షత్రియులందరినీ సంహరిస్తానని భీకర ప్రతిజ్ఞ చేశాడు. తన ప్రతిజ్ఞ ప్రకారం 21 సార్లు భూమండలంపై తిరిగి దుష్టక్షత్రియులను సంహరించి వారి రక్తంతో 5 సరస్సులను నింపాడు. తాను మహేంద్ర పర్వతంపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు.
నంబర్ 9, బుద్ధుడి అవతారం. ఫ్రెండ్స్, పురాణాల ప్రకారం బౌద్ధమతపు ప్రవక్త గౌతమ బుద్ధుడు విష్ణు భగవానుడి 9వ అవతారమని తెలిసింది. విష్ణు భగవానుడు గయా సమీపంలో మాయా అనే మహిళకి జన్మించాడు. చెడ్డవాళ్లకు హితబోధ చేసి ధర్మాన్ని స్థాపించాడు. నంబర్ 10, కల్కి అవతారం. ధర్మగ్రంథాల ప్రకారం విష్ణు భగవానుడు కలియుగం అంతంలో కల్కి రూపంలో అవతరిస్తాడు. కలియుగం ఇంకా సత్యయుగం మధ్యలో ఉన్న శాంతికాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు 64 కళల్లో ప్రావీణ్యం పొంది ఉంటాడు. పురాణాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్ జిల్లాలో సాంబల్ అనే ఊరులో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుడి ఇంట్లోనే కల్కి భగవానుడు జన్మిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. కల్కి దేవదత్తుడు అనే గుర్రంపైన కూర్చొని ఈ ప్రపంచంలోని పాపులను సంహరిస్తాడు. మళ్లీ ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడే మళ్లీ సత్యయుగం ప్రారంభమవుతుంది.
ఫ్రెండ్స్, ఇవే విష్ణు భగవానుడి 10 అవతారాలు. ఈ ప్రపంచంలో అధర్మం పెరిగినప్పుడల్లా ధర్మాన్ని స్థాపించడం కోసం విష్ణు భగవానుడు మళ్లీ మళ్లీ అవతరిస్తాడు. ఈ వీడియో ఇంతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా